కాళహస్తికి చెందిన రాయుడు హత్య రాజకీయ రచ్చ సృష్టిస్తోంది. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి రాయుడు కోవర్టుగా మారాడని, అందుకే చంపేశామని వినుత దంపతులు ఆరోపించారు. వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ హత్యకు తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. అది వారి వ్యక్తిగత వ్యవహారమని స్పష్టం చేశారు. ఇంతకీ రాయుడు హత్యకు అసలు కారణమేంటి? హత్య వెనుక ఏం జరిగిందనేది అంతుబట్టని విషయంగా మారింది.
శ్రీకాళహస్తి యువకుడు రాయుడు హత్య రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. శ్రీకాళహస్తి జనసేన బహిష్కృత నేత కోట వినుత డ్రైవర్ రాయుడు. అతన్ని కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు చంపేశారు. ఈ కేసులో వినుత, చంద్రబాబు సహా ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసులు రిమాండ్కు తీసుకెళ్తున్న సమయంలోనే ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై వినుత తీవ్ర ఆరోపణలు చేశారు. వినుత ఆరోపణలకు కౌంటర్గా తన ప్రమేయం లేదని ప్రమాణం చేశారు బొజ్జల సుధీర్ రెడ్డి. ఈ కేసు రాజకీయ మలుపులు తిరుగుతుండటంతో ఉత్కంఠ నెలకొంది. పదిహేనేళ్లుగా వినుత ఇంట్లో పనిచేస్తున్నాడు రాయుడు. డ్రైవర్గానే కాకుండా వ్యక్తిగత సహాయకుడిగా ఉంటున్నాడు. వినుత కుటుంబానికి నమ్మిన బంటులా ఉన్న రాయుడిని ట్రాప్ చేసి అతడి ద్వారా తమ సమాచారంతో పాటు వ్యక్తిగత ఫోటోలు తీసుకున్నారని ఆరోపిస్తున్నారు వినుత, చంద్రబాబు దంపతులు. తమ సమాచారాన్ని టీడీపీ నేతలకిస్తూ రాయుడు స్పైగా మారాడు. త్వరలోనే అన్ని వివరాలు బయట పెడతామంటూ జైలుకు వెళ్తున్న సమయంలో చెప్పారు వినుత దంపతులు. ఈ ఆరోపణలు కాళహస్తిలో తీవ్ర చర్చకు కారణమయ్యాయి. ఎమ్మెల్యే తమ బెడ్రూంలో రహస్య కెమెరాలు పెట్టించి వీడియోలు రికార్డ్ చేయించాడని వినుత తమ సన్నిహితుల వద్ద చెప్పుకొచ్చారు. డ్రైవర్ రాయుడును ప్రలోభపెట్టి అనుకూలంగా మార్చుకున్నారు. అనంతరం వీడియోలను రాయుడు ముప్పై లక్షలకు ఎమ్మెల్యే సుధీర్కు విక్రయించారు. వాటితో సుధీర్ రెడ్డి తన వర్గీయుల ద్వారా తమను బ్లాక్మెయిల్ చేయించారు. ఈ విషయం తెలియగానే రాయుడును పనిలో నుంచి తొలగించాం. అయినప్పటికీ బొజ్జల సుధీర్ రెడ్డి వర్గీయులు బ్లాక్మెయిలింగ్ కొనసాగించారు. దాంతో రాయుడును పిలిపించి గట్టిగా నిలదీశాం. ఎందుకు ఇంత పని చేశావని ప్రశ్నించాం. తనకు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ముప్పై లక్షలిచ్చి ఆ వీడియోలు తీసుకున్నారని అతడు తెలిపాడు. అందులో ఇరవై లక్షలు ఖర్చు చేశారని, తన వద్ద ఇంకా పది లక్షలు మాత్రమే ఉన్నాయని చెప్పాడు. దాంతో తీవ్ర వాగ్వాదం, ఘర్షణ చోటు చేసుకున్నాయి. ఆ ఘర్షణలోనే రాయుడు చనిపోయాడని చెబుతున్నారు వినుత దంపతులు. అయితే ఇదంతా స్థానికంగా జరుగుతున్న ప్రచారం మాత్రమే. ఇప్పటిదాకా వ్యక్తిగత విషయాలు బయటికి రాలేదు. వినుత, చంద్రబాబుల సన్నిహితులు మాత్రం జరిగింది ఇదే అంటూ ప్రచారం చేస్తున్నారు. వినుత ఆరోపణలపై తీవ్రంగా స్పందించారు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. తనకెలాంటి సంబంధం లేదని దేవుడి సన్నిధిలో ప్రమాణం చేసి చెబుతానంటున్నారు. ఇదంతా వారి వ్యక్తిగత రాజకీయ కారణాలతోనే జరిగిందన్నారు. సోషల్ మీడియాలో వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని ఆరోపించారు. బొజ్జల అనుచరులు సైతం ఈ విషయంపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ శవం దొరికితే అక్కడ వాలిపోవడం వైసీపీ నేతలకు అలవాటుగా మారిందంటూ మండిపడుతున్నారు.